Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పింపుల్స్కి, యాక్నీకి, అలాగే ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్కి సంబంధించిన అన్నిటికీ ఒకటే సొల్యూషన్ అనమాట. ఈ రోజులో ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువగా పిగ్మెంటేషన్తో, అలాగే యాక్నీతో, దాంతోపాటు వచ్చే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్తో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం పద్దాక పార్లర్కి వెళ్తూనే ఉన్నారు. కానీ అది ట్రీట్మెంట్ చేయించుకున్నంత వరకే దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మళ్ళీ అది స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మళ్ళీ పార్లర్కి వెళ్ళాలి. ఇలా పద్దాక పార్లర్కి వెళ్ళాలంటే ఎంతో డబ్బు అనేది ఖర్చు పెట్టుకుంటూ ఉండాలి. దానికి తోడు ఇప్పుడు మనం ఉన్న బిజీ షెడ్యూల్ ఏదైతే ఉందో దాంట్లో ప్రత్యేకంగా పార్లర్కి వెళ్ళి టైం తీసి మళ్ళీ అక్కడ టైం ఒక వన్ నుంచి టూ అవర్స్ దాకా స్పెండ్ చేసేంత టైం తీరిక రెండు ఎవరి దగ్గర లేదు. కాబట్టి ఈరోజు మనం ఇంట్లోనే మన ఇంట్లో దొరికే కొన్ని వస్తువులతోనే ఒక మంచి నైట్ టైం మనం యూజ్ చేసుకునే జెల్ని యూస్ ఇక్కడ ప్రిపేర్ అనేది చేయబోతున్నాం. ఈ జెల్ని కానీ మీరు కంటిన్యూస్లీగా యూజ్ చేసుకుంటే మాత్రం మీకున్న ఎటువంటి ప్రాబ్లం అయినా సరే, అది white heads, black heads, acne, pimples, bumps, ఈ విధంగా మన ఫేస్ మీద వచ్చి ఎటువంటి ప్రాబ్లంకైనా ఒకటే మంచి రాంబాణంలాగా పనిచేస్తుంది. ఇది రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మీ స్కిన్ కూడా గ్లో అవుతుంది. మీ ఫేస్ మీద ఉన్న యాక్ని, మచ్చలు, డార్క్ స్పాట్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అయితే ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎక్కువగా యాక్నే ప్రాబ్లం అలాగే పెద్ద పెద్ద పింపుల్స్ అనేది ఎవరికి వస్తుందంటే ఎవరైతే ఎక్కువ శాతంగా ఆయిలీ ఫుడ్ని ప్రిపేర్ చేస్తారో, జంక్ ఫుడ్ని ప్రిపేర్ చేస్తారో, అలాగే స్కిన్ మీద ఎవరికైతే ఎక్కువగా ఇంప్యూరిటీస్ అనేవి ఉంటాయో వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి అయితే జెనెటిక్గా ఉంటుంది, బట్ కొంతమందికి అయితే ఎక్కువగా వాళ్ళు కరెక్ట్గా కేర్ తీసుకోకపోవటం వల్లే వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే దీనికోసం మనం పార్లర్స్కి వెళ్ళి అలాగే మనం స్కిన్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కూడా ఎన్నో రకాల ట్రీట్మెంట్స్ అనేవి చేయించుకుంటూ ఉంటాము. సో మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, మంచి ఫ్రూట్స్, జ్యూస్, గ్రీన్ వెజిటేబుల్స్ని ఎక్కువ తీసుకుంటూ మన డైట్ అనేది మనం కానీ మంచిగా కంట్రోల్ చేసుకుంటే అయితే ఇంటర్నల్ మీరు చాలా బాగా మీ డైట్ని స్ట్రాంగ్గా కానీ మెయింటైన్ చేసుకుంటే మాత్రం ఇంటర్నల్ మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. మీ స్కిన్ చాలా బాగుంటుంది, మీ బ్లడ్ చాలా బాగుంటుంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఇంటర్నల్ అనేది ఉండదు. ఇక మిగిలింది ఎక్స్టర్నల్. సో ఎక్స్టర్నల్ కోసం ఇప్పుడు మనము తయారు చేసుకోబోయే జెల్ ఏదైతే ఉందో దీన్ని కానీ మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఎక్స్టర్నల్ కూడా ఉండదు. ఇప్పటిదాకా మీరు అంటారు కదా, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడి నుంచి మరో లెక్కలాగా. సో ఇప్పటిదాకా మీ డైట్ ఏదైనా సరే ఎటువంటి మీరు ట్రీట్మెంట్ తీసుకున్నా అది వేరు. ఇక్కడి నుంచి మీ డైట్ని మంచిగా ఫాలో చేసుకుంటూ ఎక్కువగా వాటర్ తీసుకుంటూ వీలైతే గోరువెచ్చని నీటిని ఎక్కువగా తీసుకోవటం అనేది ట్రై చేయండి. అలా చేస్తే చాలా బెస్ట్.
ఈ చ ఎండాకాలంలో మనకి దాహం అనేది తీరదు, బట్ మీరు చల్లటి నీళ్ళు ఎక్కువగా తీసుకుంటే దాని మూలన ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాటర్ క్వాంటిటీని పెంచుకుంటూ మంచి ఫ్రూట్ జ్యూసెస్ని తీసుకుంటూ అవి కూడా షుగర్లెస్ జ్యూసెస్ని తీసుకోండి. వీలైనంత వరకు ఫ్రూట్స్ని తీసుకుంటూ స్టార్ట్ చేయండి. అలాగే సలాడ్ ఎక్కువగా తీసుకోండి. ఇటువంటి కొన్ని టిప్స్ అనేది మీరు మీ డైట్లో చేంజ్ చేసుకుంటే చాలా మంచిగా మీకు లోపల ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ బయటికి వెళ్ళిపోయి మీ స్కిన్ లోపల నుంచే మంచి గ్లోని ఇస్తుందన్నమాట. సో ఇది ఇంటర్నల్. సో ఇప్పుడు మన ఎక్స్టర్నల్, మనం ఈ జెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి. దీనికోసం మొట్టమొదటిగా మీకు కావాల్సింది వేపాకు. అవునండి, నీమ్ లీవ్స్ అన్నమాట. ఇవి మీకు ఎంతో మంచిగా యాంటీబ్యాక్టీరియల్గా వర్క్ చేస్తుంది. అలాగే యాక్నేకి, పింపుల్స్కి ఇవి చాలా మంచిగా వర్క్ చేసి ఒక రకంగా చెప్పాలంటే రాంబాణం లాగా వర్క్ చేస్తుంది. దీనికోసం మీరు ఒక గుప్పెడు, ఇక్కడ మనం సెవెన్ డేస్కి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. సో మీరు కావాలంటే క్వాంటిటీని కొంచెం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అయితే ఒక గుప్పిడంతా మీరు బాగా మంచిగా ఉన్న వేపాకుని తీసుకోండి. శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసుకోండి. ఎందుకు అనంటే మీరు ఎప్పుడు కూడా ఏ రెమెడీస్ కూడా మీరు ట్రై చేయాలన్నా వాటిని ప్రిపేర్ చేయాలన్నా అవి ఫస్ట్ చాలా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. లేదంటే దాంట్లో ఉన్న డర్ట్ కాస్త మన రెమెడీలోకి వచ్చేస్తుంది. సో అది యూస్ఫుల్ ఉండదు. సో నీట్గా మనం వీటిని కడిగేసుకొని దానిపైన ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరచుకొని దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఈ ఆకుల్ని వేసేయాలి. ఇక ఒక గ్లాస్ వాటర్ దాంట్లో పోసేయండి. ఇక చక్కగా మీడియం ఫ్లేమ్లో దీన్ని మరగనివ్వండి. ఎప్పుడు దాకా మరగనివ్వాలి అని అంటే వాటర్ క్వాంటిటీ బాగా తక్కువైపోయి ఇక వేపాకు అనేవి బాగా మెత్తబడిపోయిన తర్వాత గ్యాస్ని ఆపేసుకోండి. ఇక దాని తర్వాత ఇవి కాస్త చల్లారిన తర్వాత అంటే మన రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత మంచిగా దీన్ని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకుంటే మీకు ఇది మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇక దాని తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని దాని సహాయంతో మీరు దీన్ని వడకట్టుకోండి. ఇక ఇక్కడి నుంచి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఈ రసం ఏదైతే ఉంటుందో వేపాకు రసం, ఇదే మనకి బయట వచ్చే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో నీమ్ ఫేస్ ప్యాక్ అని, నీమ్ సోప్స్ అని, నీమ్ జెల్ వాష్ అని, సో ఇవన్నీ వీటితోనే కంపెనీ కూడా తయారు చేస్తుంది. సో మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా చక్కగా ఇంట్లోనే ఈ వేపాకు జ్యూస్ ఏదైతే ఉందో అది మనం తీసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మీరు ఒక గాజు బౌల్లోకి తీసేసుకోండి. ఇక దీంట్లో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మనం కలపాల్సింది రోజ్ వాటర్. చూడండి, రోజ్ వాటర్ అనేది మనం ఇక్కడ త్రీ స్పూన్స్ తీసుకుంటే దానికి డబల్గా సిక్స్ స్పూన్ మన యాపాకు జ్యూస్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా తీసుకొని రోజ్ వాటర్ మంచి కంపెనీది చాలా ప్యూర్గా ఉండే రోజ్ వాటర్ని ఇక్కడ తీసుకోండి. ఇది రెండింటిని కలిపేసిన తర్వాత నెక్స్ట్ మనకి దీంట్లో కావాల్సింది గ్లిజరిన్. గ్లిజరిన్ మీ స్కిన్ని ఎంతో మంచిగా మాయిశ్చరైజ్ చేస్తుంది, సాఫ్ట్నెస్ ఇస్తుంది, స్మూదింగ్గా తయారు చేస్తుంది. సో వన్ స్పూన్ ఇక్కడ మీరు వేసుకోవాల్సింది గ్లిజరిన్. ఇక దాని తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ దీంట్లోకి మనకు కావాల్సింది అలోవెరా జెల్ అనమాట. సో అలోవెరా జెల్ మీకు చాలా చక్కగా బయట అవైలబుల్ ఉంటుంది, మంచి బ్రాండెడ్ కంపెనీది, ఎటువంటి కల్తీ లేకుండా ఉండేలాంటిది అలోవెరా జెల్ తీసుకోండి. అదొక త్రీ నుంచి ఫోర్ స్పూన్స్ అనేది అలోవెరా జెల్ మీరు దీంట్లోకి తీసుకోండి. దీన్ని కూడా దాంట్లోకి మంచిగా కలిపేసేయండి. ఇక దీంట్లోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్, ఎవరికైతే బాగా ఎక్కువగా పింపుల్స్ ఉన్నాయి, పెద్ద పెద్దగా పింపుల్స్ ఉండటం, రెడ్డిష్గా ఉండటం, అట్టా ఉండటం వల్ల అటువంటి వాళ్ళు దీంట్లో నెక్స్ట్ వచ్చేసేటప్పటికి టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని దీంట్లో యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం దీంట్లో నీమ్ రసం అనేది పోసాం కాబట్టి ఇది ఓన్లీ మీకు ఆప్షనల్. ఎవరికైతే ఎక్కువ ప్రాబ్లం ఉందో అటువంటి వాళ్ళు మాత్రమే ఈ టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్ని దీంట్లోకి యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు వీటి అన్నిటినీ మంచిగా మీరు కలిపేసుకోవాలి. మీరు ఎప్పుడైతే వీటిని మంచిగా కలుపుతారో అప్పుడే ఇది ఒక మంచి జెల్ ఫామ్లో తయారైపోతుంది. ఇక దీన్ని ఒక గాజు జార్లోకి మీరు స్టోర్ చేసుకోండి. ఇక దీన్ని మీరు ఎలా యూజ్ చేసుకోవాలి, ఎవ్రీడే నైట్ మీరు ఇంకా పడుకోవడానికి చూడండి, చాలాసార్లు మనము ఫేస్ మీద నీమ్ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా ఇంకేదైనా పెట్టుకున్నా కూడా కాసేపటికే పెట్టుకొని తర్వాత తీసేస్తాం, అప్పుడే మన స్కిన్ చాలా ఫ్లోయస్గా ఉంటుంది. కానీ అదే కానీ మనం ఓవర్ నైట్ ఈ జెల్ని కానీ అప్లై చేసుకుంటే, అంటే నైట్ పడుకోబోయే ముందు ఫేస్ని క్లీన్ చేసుకొని దాని తర్వాత మీరు ఈ జెల్ని తీసుకొని నార్మల్ మీరు ఫేస్ క్రీమ్ ఎలా అప్లై చేసుకుంటారో ఆ విధంగా అప్లై చేసుకోవాలి. బట్ ఎక్కువగా మసాజ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని రెగ్యులర్గా మీరు మీ స్కిన్లోకి ఇనికిపోయేలాగా కాస్త మీరు స్ప్రెడ్ చేసుకొని పెట్టేసుకొని ఓవర్ నైట్ పడుకొని రెండో రోజు మార్నింగ్ కల్లా మీరు చూస్తే మీ ఫేస్ మీద ఉన్న పెద్ద పెద్ద పింపుల్స్ కానీ యాక్నే కానీ అవి అణిగిపోతాయి. ఇవి ఓవర్ నైట్ మీ స్కిన్ మీద ఉన్న ఇంప్యూరిటీస్, బ్యాక్టీరియాస్తో బాగా ఇది ఫైట్ చేస్తుంది, మంచి రిజల్ట్ని మీకు ఇస్తుంది.
దీన్ని మీరు
రెగ్యులర్గా యూస్ చేస్తే మీకు చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మీకు ఇది వాడంగా వాడంగా మీ స్కిన్ స్కిన్ ఏదైతే ఉందో అది చాలా క్లియర్ అయిపోయిన తర్వాత కూడా మీరు దీన్ని కంటిన్యూ చేయొచ్చు. ఎందుకు అనంటే మీ స్కిన్లో ఇంకెప్పుడు కూడా ఫర్దర్ ఫ్యూచర్లో పింపుల్స్, యాక్నే ప్రాబ్లం ఉండదు.
ఇంకా మీ స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసా కదా ఈ రోజుకి వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.